Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి మహిళలకైతే ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకి 1500 రూపాయలు అయితే సహాయం చేస్తామని అయితే టీడీపీ ప్రభుత్వం అయితే మహిళలకైతే చెప్పింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూసుకుంటే ఆ యొక్క పథకం మనకి పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ప్రస్తుతం అయితే లేదని చెప్తున్నారు. కానీ ఈ యొక్క పథకం అయితే కంపల్సరీగా అమలు చేస్తామనేది చెప్తున్నారు ఫ్రెండ్స్. సో ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితి మనం చూసుకుంటే ప్రతి మహిళకి కాకుండా కొన్ని అర్హతలు, అదే మధ్య తరగతి మరియు దిగువ మధ్య తరగతి మహిళలకైతే వాళ్ళకైతేనే కంపల్సరీగా డబ్బులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క పథకానికి లబ్ధి పొందాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీకు కంపల్సరీగా కావాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొదటిగా మనం చూసుకుంటే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఆధార్ కార్డు ఉంటేనే ఈ యొక్క డాక్యుమెంట్కి అయితే, ఈ యొక్క పథకంకి అయితే మేమైతే అర్హులైతే అవుతాం. నెక్స్ట్ మనం చూసుకుంటే ration card friends. Ration card అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఒకవేళ ఎవరైనా మహిళ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ చేస్తున్నట్లయితే వాళ్ళకైతే ఒకవేళ వాళ్ళ పేరు మీద కార్ కానీ నాలుగు కంటే ఎక్కువ కరెంట్ మీటర్లు ఉన్న వాళ్ళకైతే తెల్ల రేషన్ కార్డ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. సో అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క డాక్యుమెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మిడిల్ క్లాస్ ఉన్న వారికైతే చాలా మందికి అయితే ఫోర్ వీలర్ ఉండదు కాబట్టి వాళ్ళకైతే ఇదైతే మనకి ఉపయోగం అయితే పడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే మూడోది వచ్చేసి మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకుంటే 10th class caste certificate ఉంటే చాలు friends. Date of birth certificate, వయసు ప్రకారం కూడా ఈ యొక్క పథకానికి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది పెన్షన్ పొందుతున్న వారికి వారు ఈ యొక్క పథకానికి అయితే లబ్ధి అయితే పొందలేరు ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, have a nice day.